ప్రజలకు మేమంటే ఎంత ఇష్టము, ఎంత బాగా చెలిపి తీసుకుంటున్నారు కదక్క. మనమంటే ఈ ప్రజలకు ఎంత ఇష్టమో, వీళ్ళ కడుపు నింపుతాం కదా మనము, అందుకేనేమో వీళ్ళకి మనమంటే చాలా ఇష్టం. అవును చెల్లి, వాళ్ళకు ఇష్టపడినప్పుడు మనం వాళ్ళ కడుపు నింపుతాం. కానీ వాళ్ళు కడుపు నింపిన తర్వాత మన వాళ్ళు మాత్రము వాళ్ళ నోట్లో నుండి ఊసి వేస్తారు. అదేంటక్క అలా అంటున్నావు? నిజమా? అవును, కావాల్సింటే చూడు. నన్నే తీసుకుంటున్నారక్క. సంబరపడు సంబరపడు, తిన్న కాసేపటికి చూడు. నన్ను సగం తినేసినారక్క. నేను కొంచెమే మిగిలిన్నానక్క, నన్ను సుమారుగా తినేసినారక్క. ఆ కొంచెం కూడా తిన్నాక చూడు, మొత్తం తినేసినారక్క, పూర్తిగా నన్ను తినేసినారక్క. ఇప్పుడు చూడు నిన్నేం చేస్తారు. తినేసాక ఇసిరేసేసారక్క. అంతే, ఈ మనుషులు మనుషులు అంతే. వాళ్ళకి నచ్చినప్పుడు నెత్తిన పెట్టుకుంటారు, నచ్చినప్పుడు ఇసిరేసేస్తారు. కానీ మనం మాత్రం మన కాపు ఇస్తానే ఉండాలి. ఇది దేవుడు మనకిచ్చిన వరం చెల్లి. సరేనక్క. ఈ స్టోరీ మీకు ఎలా నచ్చే ఎలా ఉంది? నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.